హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన వీడియోలో పచ్చి మామిడికాయ క్యాబేజీ పచ్చడి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. తయారీ విధానం. ఇప్పుడు ఒక కడాయిలో ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పది పచ్చిమిర్చి చీలికలు, ఐదు ఎండుమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం మగ్గిన దానిలో సన్నగా కట్ చేసుకున్న క్యాబేజ్ని వేసుకోవాలి. దీనిని ఒకసారి కలుపుకుని మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన దానిలో టేస్టీకి సరిపడా సాల్ట్, మూడు వెల్లుల్లి రెమ్మలు, వన్ కప్ పచ్చి మామిడి ముక్కలను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. దీని మీద మూత పెట్టుకుని మరో పది నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన దానిని పూర్తిగా చల్లార్చుకుని వాటర్ వేయకుండా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు రెమ్మల కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై అయిన దానిలో మనం ముందుగా మిక్స్ చేసుకున్న పచ్చడిని వేసుకుని మీడియం ఫ్లేమ్లో రెండు మూడు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, టేస్టీగా ఉండే మామిడికాయ క్యాబేజీ పచ్చడి రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.